రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఈయన 10 సంవత్సరాలు చేశాడు kcr గారు. అంటే మాలాంటి వాళ్ళకి చూస్తుంటే మంచి రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, నీళ్ళు వస్తున్నాయి, ఫుల్ వాటర్ లేని తెలంగాణకు వాటర్ ఇచ్చాడు, పవర్ తెచ్చాడు, 100% పవర్ తెచ్చాడు, ఏదో రోడ్లన్నీ బాగానే చేశాడు. డెవలప్మెంట్ వరకు మా కళ్ళకు బాగానే కనపడుతుంది. మీరు ఎందుకు బాగా అపోజ్ చేశారు ఆయన్ని?
అంటే ఆయన ఏమనుకున్నాడంటే సార్, బేసిక్ నీడ్స్ ఇస్తే ప్రజలు మాట్లాడరు. వాళ్ళకి ఏంటంటే కరెంటు కావాలి, మా సిటీలో మెయిన్గా ఇంటర్నెట్ కావాలి, రోడ్లు కావాలి, రైతులకు కొన్ని కొన్ని నీళ్ళు కావాలి. కొన్నిటిని బేసిక్ నీడ్స్ ఇచ్చేస్తే దాని వెనకాల ఏం చేసినా చెల్లిపోద్ది అని చెప్పేసి ఆయన అనుకున్నాడు సార్. అంటే ఇక్కడ వచ్చిన ప్రధానమైన వ్యతిరేకత వాళ్ళ అవినీతి సార్. అంటే ఇతను పెన్షన్లు ఇచ్చాడు, కొన్ని నీళ్ళు ఇచ్చాడు. ఆ నీళ్ళు ఇచ్చే మాటన అసలు అంతులేని అవినీతికి పాల్పడ్డాడు సార్. అది దాని మీద సార్, అంటే మాలాంటి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తులుగా మాకు అబ్జెక్షను. అంటే నువ్వు దాన్ని కొంతమంది జనరల్గా పాలకులు అవినీతి కొంత చేస్తారు, ప్రజలు కూడా కొంత మార్జిన్ ఇస్తారు సార్. కొంత మార్జిన్ వరకు తిన్నా కానీ ఓర్చుకుంటారు, క్షమించేస్తారు సార్.
క్షమించేస్తారు,
వీళ్ళు ఎట్లా తయారయ్యారంటే అది ప్రాజెక్టులు కట్టి కమిషన్లు తీసుకుంటారు సార్ జనరల్గా. వీళ్ళు కమిషన్ల కోసం ప్రాజెక్టులు డిజైన్ చేశారు. అది దాన్ని తెలంగాణ సమాజం ఓర్చుకోలేకపోయింది. ముఖ్యంగా ప్రజలు కొంతవరకు వాళ్ళు ఫస్ట్ టర్మ్ వచ్చినాక వీళ్ళు పెట్టిన ఈ పాలసీల వల్ల కొంత ప్రజల్లోకి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఇవన్నీ ఈ పథకాల వల్ల, పెన్షన్లు వీటన్నిటి వల్ల కొంత మేరకు గ్రామీణ ప్రాంతాలలో వాళ్ళు కొంత సాటిస్ఫై అయ్యారు. ఈ రైతు బంధు ఒకటి, తర్వాత తీసుకొచ్చిన దళిత బంధు ఒకటి, నేరుగా డబ్బులు ఇవ్వటం కొంతవరకు సాటిస్ఫై అయ్యారు. కానీ రెండో టర్మ్ వచ్చేసరికి సార్, ఈ దళిత బంధు అనేది రెండో టర్మ్లో వచ్చింది. అయితే రెండో టర్మ్ వచ్చేసరికి అసలు ఇంకా వాళ్ళు చెలరేగిపోయారు సార్. అంటే ఇప్పుడు మనం కాళేశ్వరం నీళ్ళ కోసం, తెలంగాణ సస్యశ్యామలం చేయటం కోసం ప్రపంచంలో లేని ప్రాజెక్టు కాళేశ్వరాన్ని నేను నా రక్తం శ్రమించి నా రక్తం ధారపోసి చేశానన్న రేంజ్లో ఆయన చెప్పి అది డిజైన్ చేశాడు. దాని నుంచి అనుకున్నన్ని వాళ్ళు అనుకున్నంత నీళ్ళు కూడా వాళ్ళు ఇవ్వలేకపోయారు సార్. ఇప్పుడు ఇన్ని ఇన్ని లక్షల ఎకరాలకి ఇస్తాం, అన్ని లక్షల ఎకరాలకి ఇస్తామన్న ఊదరగొట్టారు తప్పితే ఇంకా కాలువలే కొన్ని చోట్ల తవ్వలేదు. ఇప్పుడు దాంట్లో అంచనాలు విపరీతంగా పెంచేశారు. దాదాపు 30 లక్షల కోట్లు, 35 లక్షల కోట్ల నుంచి 80 లక్షల కోట్లు దాటింది. ఇంకా ఇప్పుడు లెక్కలు తీస్తే ఇంక 1,00,000 కోట్లు కూడా దాటిపోతా ఉంది సార్. అంటే దాంట్లో ఎందుకు డిజైన్లు మార్చాల్సి వచ్చింది అంటే ఒక దగ్గర కట్టాల్సిన ప్రాజెక్ట్ ఇంకో దగ్గరికి తిప్పి కట్టడం, ఎత్తిపోయటం మీద దీంట్లో బోల్డంత అవినీతి జరగటం వల్ల నీళ్ళు ఎత్తిపోయటం కాదు డబ్బులు ఎత్తిపోయటం అనే కార్యక్రమంగా మారటంతో రెండోసారికి ఒక్కొక్కటి అట్లా ప్రతి చోట వీళ్ళు చేసిన అవినీతి బయటికి రావటం వల్ల రెండోసారి ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది సార్.
ప్రజల దాకా వెళ్తుంది ఇది.
ఇప్పుడు మీరు అన్నారు సార్, అంటే సిటీల్లో మెయిన్గా మనకు వచ్చిన రిజల్ట్ చూసినాం. సిటీలో ఎక్కువ ఎక్కువ సీట్లు ఇచ్చారు, పల్లెటూళ్ళలో ఓడగొట్టారు. వాస్తవంగా నేనేమనుకున్నానంటే నేను కూడా ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తిగా, తెలంగాణ వాడిగా అసలు రెండోసారి వీళ్ళకి అధికారంలోకి వచ్చినాక అసలు ఇంత చైతన్యం ఉన్న ప్రాంతం ఎందుకు వీళ్ళని భరిస్తున్నారు? ఉద్యోగాలు సరిగ్గా ఇవ్వలేదు, అసలు పెన్షన్లు ఇవ్వలేని పరిస్థితి ఏంటి సార్? అంటే మేము సంపద సృష్టించామని చెప్పేసి ఓ ఊదరగొట్టారు. సంపదనంటే ఇప్పుడు కరెంటు తీసుకొచ్చారు సార్, 24 గంటలు కరెంట్ ఇచ్చారు, నిరంతరాయంగా కరెంట్ ఇచ్చారు సార్. కానీ కరెంటు బకాయిలు కూడా 80,000 కోట్లు ఇంకా బకాయి ఉన్నదంటే మొత్తం ప్రతి దాంట్లో బకాయిలు పెట్టి తెచ్చి ఈ క్రియేట్ చేసిన సంపద ఏం చేశారు అంటే తర్వాత వీళ్ళు అనుకోవాల్సి వచ్చిందంటే వీళ్ళు వీళ్ళు దాంట్లో అవినీతికి పాల్పడ్డట్టే లెక్క. ఇప్పుడు రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఏం చేశారు, ఇప్పుడు తెచ్చే అప్పులు ఏం చేశారు, అప్పులు విపరీతమైన అప్పులు, ఆదాయం ఏమైంది, తెచ్చిన అప్పులు ఏమైంది? ఇప్పుడు సంపద పెంచితే నీకు అప్పులు ఉండకూడదు, నీకు కరెంటు నిరంతరాయంగా ఇచ్చారు, కనీసం దానికి బకాయిలు ఉండకూడదు, అన్ని బకాయిలు పెట్టినావు, మళ్ళీ అప్పులు తెచ్చినావు, మరి తెచ్చిన అప్పులు ఎక్కడికి పోయినాయి అనే క్వశ్చన్ సహజంగా వచ్చింది సార్. రెండోసారికి తెలంగాణ సమాజం కొంచెం ఆలోచించడం మొదలుపెట్టింది. తెలంగాణలో ఉన్న బుద్ధిజీవులు కూడా కొంత దాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకుపోయారు. మెయిన్ వాళ్ళు అనుకున్నట్టుగా మెయిన్ స్ట్రీమ్ మీడియాని కంప్లీట్గా వీళ్ళు చేతిలో పెట్టుకున్నా కానీ వాళ్ళు అనుకున్నట్టు కొంత యూట్యూబ్ ఛానల్ అంటే ఈ సోషల్ మీడియా పాత్ర కూడా ప్రధానంగా జనంలోకి తీసుకుపోయింది సార్. అంటే గ్రామీణ ప్రాంత ప్రజలే చైతన్యంగా ఉన్నారు తెలంగాణలో అనేది నేను కూడా రియలైజ్ అయ్యాను సార్. ఈ పట్టణాల్లో ఏంటంటే సార్ మనకి ఇంటర్నెట్ కరెంట్ ఉంటే చాలనే రీతిగా ఉంటుంది.
అంటే అది మొదటి నుంచి ఉన్నారు కదా. ఇప్పుడు మీరు తెలంగాణ ఉద్యమం తీసుకోండి, ఉద్యమం అయిపోయిన 2014 ఎలక్షన్ తీసుకోండి, తీసుకుంటే మీకు సిటీలో మీకు ఎప్పుడు మొదటి నుంచి కూడా అంత రెస్పాన్స్ లేదు. తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా లేదు. ఈవెన్ 2014 ఎలక్షన్లో తెలుగుదేశం గెలిచింది ఎక్కువ సీట్లు ఇక్కడ. మొన్న ఎలక్షన్ 23లో బీఆర్ఎస్ గెలిచింది.
అవును సార్.
అగెనెస్ట్ రాలేదు అప్పుడు బీఆర్ఎస్లోకి వీళ్ళు 2019లో వీళ్ళు షిఫ్ట్ అయ్యారు.
అవును సార్.
తెలుగుదేశంలో ఉన్న వాళ్ళంతా ఇటు షిఫ్ట్ అయ్యారు. వాళ్ళు ఇంకా అక్కడే స్టిక్ అయ్యారు. ప్రాబ్లీ నెక్స్ట్ ఎలక్షన్కి వీళ్ళు మారేటప్పటికి మరి వాళ్ళు ఏం మారుతారో తెలుసు చూడాలి.
అవును సార్. అంటే నెక్స్ట్ ఎలక్షన్కి అంటే సిటీలో కొంత నేను అనుకునేది ఏంటంటే సార్, ఇక్కడ బీఆర్ఎస్ వస్తుందని భావించారు అనుకుంటాను నేను. అంటే అనుకొని ఉంటారు.
వస్తుంది అనుకున్నారు. అవును,
మెయిన్గా ఈ ఆంధ్ర ప్రాంతం వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు, ఇక్కడ ఓటర్లుగా మారిన వాళ్ళు కూడా కొంత ఎందుకు వచ్చిన ఇబ్బంది అని కూడా నేను ఓట్లు వేసిండ్రని కూడా ఒక సెక్షన్ నేను అనుకుంటున్నాను సార్. అంటే వీళ్ళు ఏదైనా చేయగలిగే స్థితికి వచ్చింది సార్ వాళ్ళు ఈ అధికారం వచ్చినాక.
అంటే అప్పుడు కొంతమంది ఆంధ్ర వాళ్ళు ఛాలెంజ్ చేశారు కదా, వీడిని ఓడగొడతాం మేము, మా చంద్రబాబుని అది చేశారని ఛాలెంజ్ చేసి మరి వాళ్ళు ఓట్లేయలేదా? వేసారు.
అంటే వీళ్ళు ఇబ్బంది పెడతారని వేసిన వాళ్ళు కూడా ఉన్నారు సార్. కొంత
ఇబ్బంది పెడతారు నేసిన వాళ్ళు ఉన్నారు, వేయని వాళ్ళు ఉన్నారు.
వేసిన వాళ్ళు వేయని వాళ్ళు ఉన్నారు. అంటే కొంతమంది ఎందుకు వచ్చిన గొడవ అని వేసిన వాళ్ళు ఉన్నారు, ఇబ్బంది పెడతారని వేసిన వాళ్ళు ఉన్నారు.
వేసిన వాళ్ళు
దానివల్ల సిటీలో
ఇబ్బంది పెడతారు అనుకున్న వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే అన్నీ బాగానే ఉన్నాయి కదా మనకేం ప్రాబ్లం ఉన్నది అనుకున్న వాళ్ళు కూడా ఉండొచ్చు.
ఈ 2-3 రకాల సెక్షన్లు.
వాళ్ళు ఉండి మొత్తానికి
అంటే ఎప్పుడైనా గ్రామీణ ప్రాంతాల్లోనే అది ఎఫెక్ట్ పడ్డా కానీ అంటే మంచైనా చెడైనా వాళ్ళ మీదనే ఎక్కువ ఉంటుంది సార్. అంటే ఎప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా నీకు గ్రామీణ ప్రాంతాలను పెద్దగా పట్టించుకునేది ఏమి ఉండదు సార్. అంటే కొన్ని కంటి తుడుపుగా ఇచ్చే ఈ రైతు బంధు లాంటివో లేదంటే పెన్షన్లు ఈ లోన్లో తప్పితే ఎక్కువ ఎఫెక్ట్ వాళ్ళే పడతారు సార్.